చాలా గొప్పవారు మీరు. ఎందుకంటే నిజం ఒప్పుకున్నారు. సమస్యలు అనేవి లేనివాడు లేడు ప్రపంచంలో. సమస్య లేదు నాకంటే అది శుద్ధ అబద్ధం. రకరకాల సమస్యలు ఉన్నాయి. ఒకరికి ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, ఇంకొకరికి మానసికమైన సమస్యలు. ఎన్ని కోట్లున్నా కూడా రైతు నిద్రపట్టదు, తినదరగదు, ఏమీ తినలేడు. అలాగే ఇంకొకరికి అనారోగ్య సమస్యలు, రకరకాల జబ్బులు. అంటే ఎన్ని సమస్యలున్నా కూడా సమస్యల్ని సమస్యలుగా కాకుండా వాటిని ఒక సవాలుగా స్వీకరిస్తూ ప్రతి సమస్య నేనే ఎన్నుకుని వచ్చాను, ఏ బ్రహ్మదేవుడు నా తలరాత రాయలేదు, నా తలరాత నేనే రాసుకొని వచ్చాను అని ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళే పిరమిడ్ మాస్టర్లు, పిరమిడ్ సొసైటీ మూమెంటు. అంటే సమస్య అనేది బయట ఎక్కడి నుంచి లేదు. ఆ సమస్యను ఎవరు సృష్టించుకున్నామో మనకు మనమే. దానికి పరిష్కారం కోసం బయట వెతకాల్సిన పని లేదు, మనలోనే ఉంది ఈ సమస్యకి పరిష్కారం అని ఎప్పుడైతే ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు నిత్యం ఆనందంలో ఉంటారు. సమస్య ఎవరి ద్వారా బయట నుంచో వచ్చింది అనుకుంటే నిత్యం దుఃఖంలో ఉంటారు. సమస్యకి కారణాన్ని తెలుసుకోవాలంటే రెండు కళ్ళు మూసుకోవాలి, హాయిగా కూర్చోవాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అప్పుడే మన లోపల ఉన్న అంతరంగంలోకి మనం ప్రయాణం ఎప్పుడైతే మొదలు పెడతామో, ఇప్పుడు సముద్రం ఉంది, ఆ సముద్రం పక్కన నుంచుంటే పెద్ద హోరు గాలి, ఆ గాలికి మనం తట్టుకోలేము, ఆ శబ్దాన్ని భరించలేము. కానీ ఒక చిన్న పడవెక్కి ఆ ఒక తెడ్డు పట్టుకొని ఆ సముద్రం లోపలికి వెళుతూ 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 ఉంటే ఏం జరుగుతుందండి? ప్రశాంతంగా ఉంటుంది. అలలు మొదలయ్యేది సముద్ర గర్భంలోనే, కానీ అలలు మాత్రం ఒడ్డుకు చేరేపటికి తాడి చెట్టు అంత ఎత్తుతో ఉధృతంగా మారిపోతాయి. కానీ అల మొదలైన చోట అక్కడ నిశ్శబ్ద పట్టుకొని మనం మధ్యకి ప్రయాణం చేస్తే, మన అంతరంగ రంగంలోకి ప్రయాణం చేస్తే అక్కడ ఆ నిశ్శబ్దంలో మన సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. ఇప్పుడు నీళ్ళన్నీ బాగా మురికిగా కెలికి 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 పెడితే కింద ఏముందో గుర్తించగలమా? అదే అలజడి లేకుండా, అలజడి లేకుండా నీరు ఉందనుకోండి, ఏమవుతుంది? ప్రశాంతంగా భూమికి అంటే సముద్ర గర్భంలో కింద ఏ అలలు లేకుండా ఉంటే అక్కడ స్వచ్ఛంగా ఆ నీటి కింద ఉన్న మణులు, రత్నాలు, రాళ్ళు, రప్పలు, రత్నాలు, వజ్ర వైడూర్యాలు ఏమున్నా కానీ కనబడుతూ ఉంటాయి. మనలో ఉన్న అనంతమైన జ్ఞాన నిధి మనం చేరుకోవాలంటే జన్మ జన్మల నుంచి మనం పోగు చేసుకున్న ఆత్మ జ్ఞానంలో మనం మునిగి తేలాలంటే, దాన్ని మళ్ళీ ఈ జన్మకి మనం అందుకోవాలంటే మనం ఆ అంతరంగంలో ప్రయాణం మొదలు పెట్టాలి. ఆ నౌక ఎక్కి, ధ్యానం అనే నౌక ఎక్కి, ఆ తెడ్డు శ్వాస మీద ధ్యాస అనే తెడ్డు వేసుకొని అలా ప్రయాణం మొదలు పెడితే ఆ అంతరంగ గర్భంలో అద్భుతమైన జ్ఞాన నిధి ఉంటుంది. మీ సమస్యలకి పరిష్కారం అంతా అక్కడే ఉంటుంది. దాన్ని మనం తెలుసుకోవాలి. శ్రద్ధ ఉండాల్సింది ఆధ్యాత్మికతలో. మరి ఇంకోటి సబూరి అని చెప్పాడు సాయిబాబా. సబూరి అంటే ఏంటండి? సహనము. సహనంగా ఉండాల్సింది ఎందులో? ప్రాపంచిక జీవితంలో సహనం ఉండాలి. పొద్దు నుంచి లేచిన కాడి నుంచి రాత్రి వరకు మనకు ఎన్నో సమస్యలు, రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల బాధలు, కష్టాలు, ఇవన్నీ గత జన్మల్లో మనం చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారం మనం అనుభవిస్తూ ఉంటాం. మరి దాని నుంచి మనం ఎప్పటికప్పుడు సహనంతో ఉంటే అన్నీ సాల్వ్ అవుతూ ఉంటాయి. మనం ప్రాపంచిక జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాల్ని ఎదుర్కొనే సహనాన్ని మనం అలవర్చుకోవాలి. ప్రతి దానికి, చిన్నదానికి పెద్దదానికి మనం కంగారు పడిపోతే ఏమొస్తాయండి? బీపీలు, షుగర్లు, రోగాలు. 60 ఏళ్ళు, 100 ఏళ్ళు జీవించాల్సిన మనం, 60 వరకు జీవించాల్సిన మనం 60లోనే పోతాం. వందల వందల సంవత్సరాలు జీవించాల్సిన మనం 60కో 70కో ముగింపు ఇచ్చేస్తున్నాం. కారణం ఏంటంటే నిరంతరం నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే మన సమస్యలలో మనం ఎప్పుడూ సహనం వహించాలి. అదే బాబా గారి అద్భుతమైన ఆయన మెసేజ్. శ్రద్ధ, శ్రద్ధవాన్ లభతే జ్ఞానం, శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. మనం ఎంత శ్రద్ధ పెడితే మనకి అంత జ్ఞానం అందుతూ ఉంటుంది. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా సాయంత్రం వరకు మీ సమయాన్ని కేటాయిస్తే మనకి తెలియని ఎన్నెన్నో విషయాలు, ఇంకా ఎంతో మంది ధ్యానుల అనుభవాలు, అన్నిటికంటే.